కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు డెబ్బై ఎనిమిదవ జన్మదిన వేడుకలు కైకలూరు క్యాంప్ కార్యాలయంలో అట్టహాసంగా జరిగాయి. తమ అభిమాన నాయకుడు కామినేనికి శుభాకాంక్షలు తెలిపేందుకు కైకలూరు నియోజకవర్గంలోని కలిదిండి, మండవల్లి, ముదినేపల్లి, కైకలూరు మండలాల నుంచి భారీ ఎత్తున బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, కామినేని అభిమానులు భారీ ఎత్తున తరలివచ్చి పూల బొకేలు, పూలమాలలతో శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా డెబ్బై ఎనిమిది కేజీల కేక్ ని కట్ చేశారు. అనంతరం అభిమానులను ఉద్దేశించి ఎమ్మెల్యే కామినేని మాట్లాడారు. కైకలూరు నియోజకవర్గం ప్రజల ఆశీర్వాదాలతో ప్రజాసేవలో మరింత ముందుకు సాగుతానని అన్నారు. కైకలూరు నియోజకవర్గం అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో నలభై ఎనిమిది గెలిచిన కైకలూరు నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటారని అన్నారు.
గారు కొట్టేయడం జరిగింది అప్పుడే. జాగ్రత్త అందరూ కూడా వాళ్ళ పనిలో చైన్లు, బ్రాస్లెట్లు కానీ మీ విలువైన వస్తువులన్నీ మీరే జాగ్రత్తగా చూసుకోవాలి. చౌదరి గారు కానీ తొందరగా.
ముదినేపల్లి మండలం నుంచి మొత్తం కార్యకర్తలంతా కూడా కేక్ కటింగ్ నిర్వహిస్తున్నారు. ఒక్క రెండు నిమిషాలు సమయం పాటిస్తే మన ప్రోగ్రాం అయిపోతుంది.
ఓకే డాక్టర్ గారు అయిపోయింది.
ఆధ్వర్యంలో ఈ చక్కగా కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా మరి కొంచెం డయాస్ రెడీగా ఉండండి.
ఒక్క నిమిషం అమ్మాయి, కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత షిఫ్ట్ ఉంది.
యాదవ సంఘం అందరూ కూడా రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
ఒక్క నిమిషం.
ఒక్కసారి అయిపోగానే తదనంతరం నట్టుకొండపాడు, చదువుకొండ కోమాళ్ళంక రెడీగా ఉండండి.
హ్యాపీ బర్త్డే సార్ శ్రీనివాస్ గారు. ప్రజలందరి తరపు నుంచి కైకలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ అందరి తరపు నుంచి మరియు అధికారులందరి తరపు నుంచి కూడా మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు.
కొంచెము సంయమనం పాటించండి. ఈ రోజంతా ఇక్కడే ఉంటారు. తక్కెళ్ళపాడు టీము రెడీగా ఉండండి. తక్కెళ్ళపాడు తక్కెళ్ళపాడు వచ్చేయండి రెడీగా ఉన్నవాళ్ళు. పెంచిన వారు తర్వాత ఇంగిలిపాక లంక రెండు కూడా రెడీగా ఉండండి.
ఇప్పుడు ఒకటొకటి పేర్లు చెప్తారు, మీరేం కానీ మా చెప్పడం మా చెప్పడం అంటే అవుతుంది. ఒక్కో విలేజ్ ఒక్కో విలేజ్. తర్వాత రాజులు కొట్టాడా? కూర్చోండి ఒకసారి లైన్.
కొంచెంసేపు కూర్చుంటే మనకు టాపిక్ పోతుంది కొంచెం ఏమండి ఆలపాడు కొంచెం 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 రైట్ అండి, పంపించండి రండి. అటు వెళ్ళిపోండి. అయిందండి. నెక్స్ట్ ఓకే అండి, స్పీడ్ కానివ్వండి, మీరు లేట్ అవుతుంది, ఫోటో లేట్ అవుతుంది. ప్లీజ్ రాజశేఖర్ లేట్ అవ్వండి, కొంచెం సేపు అండి,
ఈ పుట్టినరోజు కార్యక్రమాన్ని పురస్కరించుకుని బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది.
త్వరగా
ఆ బ్లడ్ డొనేషన్ క్యాంపులో పాల్గొని మరి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
పంపించండి, పంపించండి త్వరగా.
కామినేని అభిమానులు జరుపుతున్నటువంటి.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.